ఇంకా చూద్దాం, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం.
జయించువాడు అలాగున
జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొనును,
తెల్లని వస్త్రం ధరించుకొనును. జీవగ్రంథంలోని అతను పేరంత మాత్రమును తడుపు పుట్టగా నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
జీవగ్రంథంలో నుండి అతని పేరెంత మాత్రము తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. అంటే ఇవి ఎవరి గురించి చెప్పబడుతుంది? సంఘం గురించి చెప్పబడుతుంది. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకును అంటే అప్పుడు మనం పునరుద్ధానం జరిగినప్పుడు, సంఘం ఎత్తబడ్డప్పుడు మనందరికీ ఎలా వస్తాయి? మహిమ వస్త్రాలు వస్తాయి అన్నమాట. మహిమ శరీరం వస్తుంది. అప్పుడు అందరూ కూడా మనం తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉంటాం. జయించువాడు అలాగే తెల్లని వస్త్రములు ధరించుకును, జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రము తుడుపు పెట్టగా నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. అంటే అంటే ఇప్పుడు జీవగ్రంథంలో పేరు రాయాలి అంటే ఇక్కడ ఒక ఒక కండిషన్ చెప్తున్నాడు. ఏం కండిషన్ చెప్తున్నాడు? నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. ఎవరు ఒప్పుకుంటారంట? క్రీస్తు వారు ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి? ఇదిగో ఈయన పేరు నేను చెప్తున్నా, లోకేష్. క్రీస్తు వారు ఏం చేయాలి? పరలోకంలో తండ్రి దగ్గర దూతల దగ్గర లోకేష్ అని పేరు ఒప్పుకోవాలి. ఒప్పుకుంటేనే ఆ గ్రంథంలో పేరు రాస్తారు. అంటే జీవగ్రంథంలో పేరు రాయాలంటే ఇప్పుడు ఎవరు ఒప్పుకోవాలి?
క్రీస్తు వారు.
క్రీస్తు యేసు ప్రభు ఒప్పుకోవాలి. అది గొర్రెపిల్ల జీవగ్రంథం. అది దాంట్లో పేరు రాయాలంటే ఆయన ఒప్పుకోవాలంట. ఆయన ఒప్పుకుంటేనే ఆ జీవగ్రంథంలో పేరు రాయబడుతుందంట. అంటే దీన్ని బట్టి మనకు స్పష్టంగా తెలుస్తుంది, యేసు ప్రభు వందకి వంద శాతమైన దేవుడు. ఆయన క్రీ ఆయన దేవుని హక్కును కలిగి ఉన్నారు మరియు దేవుని పనులు చేశారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయనకి తండ్రితో సమానమైన అధికారం లేదు, ఆయనకి ప్రార్థన చేయకూడదు, ఆయనకి ఆరాధన చేయకూడదు అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరూ కూడా రాంగ్ డాక్టర్లో ఉన్నారన్నమాట. యూట్యూబ్లో మీరు కనుక ఇది చూస్తూ ఉంటే ఈ క్షణమే మీరు మీ తప్పిదాన్ని ఒప్పుకొని ప్రభువైన యేసు దగ్గరికి రండి. ప్రభువైన యేసు రక్తంతో మీ పాపాలు కడిగి వేసుకోండి. ఎందుకంటే నిత్య జీవం ఇచ్చేది ఆయన మాత్రమే, ఆయనకి మాత్రమే అధికారం ఉంది.